విలేకరులపై దాడులని, విలేకరులపై దాడులని, విలేకరులపై దాడులని.
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబుని, మోహన్ బాబుని, మోహన్ బాబుని.
We want justice, we want justice, we want justice. విలేకరులపై దాడిని.
మోహన్ బాబుని, మోహన్ బాబుని, మోహన్ బాబుని.
ఐక్యత.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
చిన్నప్పుడు
పాత్రికేయులపై దాడుల్ని, పాత్రికేయులపై దాడుల్ని, పాత్రికేయులపై దాడుల్ని.
విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని.
సంఘటన ఈ యొక్క సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి మోహన్ బాబు అని ఒక సీనియర్ యాక్టర్, ఒక హీరో, ఆయన ఒక ఎలా చేసిండంటే చిల్లరగా మాట్లాడాడు. వాస్తవంగా వాళ్ళ ఇంటి వ్యవహారం కావచ్చు, కానీ ప్రెస్ వాళ్ళు మీడియాతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆయన చేసిన వ్యాఖ్యలు విలేకరులు కొట్టడం అంటే ఒక న్యాయ వ్యవస్థ మీద దెబ్బతీసినట్టే. ఈ యొక్క సమాజంలో ప్రెస్, అదేవిధంగా జస్టిస్, అదేవిధంగా పోలీస్, ఇవన్నీ కూడా ఒక నాలుగు పాదాల మీద నడుస్తుంది. కానీ ఆయన మాత్రం విలేకరులపై దాడి చేయడం ఈ యొక్క సిగ్గుచేటు చర్య. ఈ సమాజమైన తూ అన్నా కూడా ఆయనకు మానం, సిగ్గు, లజ్జ ఏది కూడా లేదు. ఇప్పటికైనా కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఆయనని పోలీస్ వాళ్ళు వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపాలి. నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలి. తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు. పోలీసు కఠిన నిర్ణయం తీసుకొని మరి జైలు పంపాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
मोहन बाबू, आपके दिमाग के रगा फट गए क्या? रिपोर्टर को मारते अकल है? खाना खा रहे, घास खा रहे और वो भी सामी अय्यप्पा के यूनिफॉर्म में है, उसको मारते। जरा भी आपको कुछ है क्या? देख रहे हैं आप? आप सोच रहे क्या पैसे का गुरूर घमंड बता रहे? तुम्हारे को ऐसा सेक्शन लगाना जिंदगी में छह महीने तक नहीं होता, एक साल तक तुम बाहर नहीं आना। रिपोर्टर क्या चीज है मालूम होता। अब इसके बाद तुम्हारे जिंदगी का आखिरी मकसद रखेंगे। क्या समझ रहे तुम? रिपोर्टर को हाथ उठाना बोले तो क्या तुम्हारे घर के सामने आके क्या भीख मांग रहे समझ रहे? क्या समझ रहे तुम? अगर आइंदा अगर कभी कोई रिपोर्टर को देखे भी तुम्हारे आग आग निकाल दे के रख देते हम लोग। हम आते रिपोर्टरों के साथ, मैं आके तुम्हारे घर पे क्या करना करके बता दूं। मुझे मौका देगा, शुक्रिया अदा करता हूँ।
మొన్న మోహన్ బాబు గారు టీవీ నైన్ విలేకరుపై దాడి చేయడం అనేది చాలా దుఃఖమైన చర్య. ఇటు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇక్కడ విలేకరు సోదరులకు, అలాగే ఆల్ పార్టీ నాయకులకు అందరికీ కూడా నయం నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కూడా ఎలాంటి చర్యనైనా కానీ పత్రికల ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ప్రతిదీ కూడా మనను మన యొక్క మంచి చెడును అందరినీ కూడా అన్నింటిని కూడా వాళ్ళే మన సమాజానికి సభ్య సమాజానికి తెలియజేస్తూ ఉంటారు. ఆ సమాజం కూడా దాన్ని చూసి నేర్చుకునేటట్టు ఉండాలి. అదే సమాజంలో ఒక గొప్ప వ్యక్తిని అని చెప్పుకొని మోహన్ తిరిగే మోహన్ బాబు గారు ఈరోజు ఒక విలేకరుపై దాడి చేయడం అనేది చాలా ఏమైనా చర్య. అట్లాంటి చర్యలు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి పద్ధతి అనేది పెద్దల ద్వారా జరిగితే చాలా కఠినమైనటువంటి కఠినంగా ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు తెలియని వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళే ఇట్లాంటి పనులు చేయడం అనేది చాలా మూర్ఖమైనటువంటి చర్య. కాబట్టి మోహన్ బాబు గారిని పోలీసు వ్యవస్థ కూడా వారిపైన కఠినమైన శిక్షలు విధించి వారిని లోపలికి వెళ్లకుండా చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. అధికార పక్షంగా కాదు.
టీవీ నైన్ రిపోర్టర్పై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయడం హేతు చర్య ఇది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి వాటిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాజ్యసభలో సభ్యునిగా పనిచేసిన మోహన్ బాబు ఇలాంటి కార్యక్రమాలు చేయడం, ఆస్తులుంటే మీ ఇంట్లో చూసుకోవాలి తప్ప బయటలో ఉన్న పత్రికా ప్రపంచం ఏదైతే ఉందో ఈ దేశాన్ని కాపాడే విషయంలో ముందున్న దాన్ని పై దాడి చేయడం ప్రజాస్వామ్యం మీద దాడి చేసినట్టుగా భావిస్తున్నాం. కావున వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మోహన్ బాబును అరెస్ట్ చేసి ఏదైతే ఆయనపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుచున్నాం. అదేవిధంగా పత్రికా విలేకరు ఏదైతే ఆయనపై దాడి జరిగిందో ఆయన త్వరలో కోలుకోవాలని చెప్పి కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై భారత్.
మాట్లాడు తర్వాత.
గట్టిగా మాట్లాడు.
సినిమా నటుడు మోహన్ బాబు టీవీ నైన్ విలేకరిపై, మిగతా విలేకరులపై దాడి చేయడాన్ని మేమంతా పార్టీలకు అతీతంగా ఈరోజు కోరుట్లపట్నంలో రాస్తారోకో చేసి మేమంతా మద్దతు తెలుపుతున్నాం విలేకరులకు. ఆయనను ఆయన చేసిన దాడిని ఖండిస్తున్నాం. మీడియా అంటే మన ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ఒక ప్రజాస్వామ్యం నిలబడాలంటే మీడియా అనేది కీలకమైన కీ రోల్ పో పోషిస్తుంది. అట్లాంటి విలేకరులను నువ్వు ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన వ్యక్తివి, నువ్వు ప్రభుత్వం నుంచి ఎన్నో అవార్డులు తీసుకున్నావు. నువ్వు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, ఆయనకి ఇచ్చిన ఏవైతే ఇంతకుముందు పద్మభూషణ్ ఏదో అవార్డు ఇచ్చిర్రు దాన్ని వాపస్ తీసుకోవాలా. ఎందుకంటే ఒక మానవ సమాజంలో ఎట్లా వ్యవహరించాలో తెలియని వ్యక్తి అట్లాంటి అవార్డుతోని ఒక భారతీయ పౌరుని కూడా ఉండడానికి కూడా అనర్హుడు. ఇంతకుముందు కూడా ఆయన చాలా అరాచకాలు చేసిండు. ఆయన తిరుపతిలో కూడా పేద ప్రజల భూముల్ని ఆక్రమించుకుంటాడు. ఇవన్నీ పాత కేసులు కూడా తిరగదోడాలి. విలేకరు మీద ఏదైతే దాడి చేసి ఆయన దొంగనటన చేస్తూ హాస్పిటల్లో వండుకొని నా మీదే దాడి జరిగింది అని చెప్పి చెప్తున్నాడు. మేమందరం కూడా ఈరోజు సభ్య సమాజం తలదించుకునేలా వ్యవహరించింది కాబట్టి ఆయన మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. మొన్న రాత్రి మోహన్ బాబు పత్రికా విలేకరైనటువంటి జర్నలిస్టు, అంటే అతను అయ్యప్ప దీక్షలో ఉన్నాడు. మరి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వ్యక్తి అంటే భగవంతుడితో సమానము. ప్రజలందరూ కూడా దీక్ష తీసుకున్న స్వాములందరినీ భగవంతుడిగా కొలుస్తారు. మరి అటువంటి వ్యక్తి పైన న్యూస్ కోసం వెళితే ఇంటి ఇంటి ముందరకు వచ్చిన అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వామిని అతను దాడి చేయడం చాలా బాధాకరమైన విషయము. దీన్ని అయ్యప్ప స్వామి స్వాముల పక్షాన మేమందరం కూడా ఖండిస్తున్నాము. మరి మోహన్ బాబును కఠినంగా శిక్షించి మరొకసారి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి స్వాములందరి పక్షాన డిమాండ్ చేస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప. శిక్షించాలి.
మొన్న రాత్రి ఏదైతే మన టీవీ నైన్ విలేకరిపై మోహన్ బాబు గారు చేసిన దాడిని, అది విలేకరిపై చేసిన దాడి కాదు, అది ప్రజలపై చేసిన దాడిగా అభివర్ణించాలి. అలాగే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి, ఆయనకేం తెలియని మనిషి కాదు. ఇలాంటి ఇంకోసారి పునరావృతం కావద్దు. అలాగే అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ఆయనను ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసి తగిన బుద్ధి చెప్పాలి. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా విలేకరులపై ఎవరైనా మళ్ళీ ఇలాంటి చర్యలు చేయాలని చెప్పారంటే దానికి పెద్ద సెక్షన్లు పెట్టి ఇంకొకసారి తప్పు చేయకుండా వారిని కఠినంగా శిక్షించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
मोहन बाबू जो मशहूर फिल्म स्टार हैं, इस तरह रिपोर्टरों पर हमला करते हमला करना बहुत ही बुज़दिलाना हरकत है। मैं मरकज़ी हुकूमत और रियासती हुकूमत से मुतालबा करता हूँ कि मोहन बा, बाबू मोहन मोहन बाबू को सख्त से सख्त सज़ा दी जाए और मरकज़ी हुकूमत की जानिब से उन्हें जो अवार्ड दिए गए हैं वो वापस लिया जाए।
మోహన్ బాబు సినీ ఫీల్డ్లో ఒక వెలుగు వెలిగిన నటుడు. అతడు ప్రపంచానికి పరిచయం కావడానికి, అతడు చేసినటువంటి సినిమాలు ప్రజలు చూడడానికి సంధానకర్తగా వహించినటువంటి మీడియా ఈరోజు గొడవ జరుగుతుంటే పోయి ఏం జరుగుతుందని చెప్పి అడిగినందుకు వారిపైన పాశవికంగా దాడి చేయడం చాలా దురదృష్టకరం. ఇటువంటి మోహన్ బాబు మోహన్ బాబు పైన కఠిన చర్యలు తీసుకోవాలి, ఆయన మీద కేసులు బుక్ చేయాలి, ఆయనను చట్టపరంగా చర్యలు తీసుకొని ఇంకోసారి ఇటువంటి దాడులు జరగకుండా చూసుకోవాలని చెప్పి కోరుట్ల ప్రెస్ క్లబ్ పక్షాన కోరుకుంటున్నాను.
విధి నిర్వహణలో భాగంగా టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ పై మోహన్ బాబు దాడిని మేము తీవ్రంగా కోరుట్ల ప్రెస్ క్లబ్ తరఫున ఖండిస్తున్నాము. విధి విధ విధి వాళ్ళ విధులలో భాగంగా జర్నలిస్టులు ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంటుంది. జర్నలిస్టులు వాళ్ళ కవరేజ్ కోసం వెళ్తున్న క్రమంలో కోపేతురుకుడైన మోహన్ బాబు తన వద్ద ఉన్న లోగోను గుంజుకొని టీవీ నైన్ రిపోర్టర్ కొట్టడం చాలా బాధాకరం. ఇది ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలి, లేకపోతే ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చుతామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జగనన్న.
సినీ నటుడు మోహన్ బాబు తన పరిధులు అతిక్రమించి హోదాను మరిచి ఒక నిమ్న స్థాయికి దిగజారి అయ్యప్ప దీక్షలో ఉన్న పాత్రికేయునిపై దాడికి దిగడం విచారకరం. ఈ సంఘటనలో పూర్తి స్థాయిగా బాధ్యులైన వారిని ప్రభుత్వం విచారించి కఠిన చర్యలు తీసుకోవాలి. మరోసారి విలేకరులు కానీ అయ్యప్ప దీక్షలో ఉన్న భక్తులను కానీ కించపరిచే వ్యవహారాలు ఎవరు చేపట్టినా ఖబర్దారు. వారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, జర్నలిస్టుల జోలికి రావద్దు. వస్తే జర్నలిస్టులు చీమల పుట్టలాగా ఎదిగి పాములను సైతం మింగే స్థితిలో పరిస్థితి వస్తుంది. గమనించండి. జర్నలిస్టులను వారి పని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకొనివ్వండి, ప్రజాసేవ చేయనివ్వండి, నికార్సుగా వార్తలు రాసుకొనివ్వండి. జర్నలిస్టులకు అడ్డుతగిలితే మరోసారి బాగుండదని చెప్తూ టీవీ నైన్ విలేకరి రంజిత్కు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు జర్నలిస్టుల పక్షాన, యూనియన్ల పక్షాన మేము నిరంతర పోరాటం కొన కొనసాగిస్తాం. మోహన్ బాబు గారిని కఠినంగా శిక్షించడానికి ప్రభుత్వం సెక్షన్లు మార్చి మోహన్ బాబు గారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మన పాత్రికేయ మిత్రులు పిలుపు ఇచ్చిన మేరకు టీవీ నైన్ నవీన్తో పాటు మన మల్లిక్ ఇచ్చిన పిలుపు మేరకు మన సలీం ఫారీక్ వీళ్ళందరూ చెప్పిన మేరకు వచ్చిన కదిలి వచ్చిన పాత్రికేయులకు, వివిధ పార్టీలు, అఖిల పక్షాల నాయకులకు మా పాత్రికేయ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you very much.
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
సినీ నటుడు మోహన్ బాబు గారు ఒక కీచక పర్వాన్ని ఊహించిండు. ఆయన వక్రబుద్ధి ఊహించి ఏదైతే అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి ఒక రిపోర్టర్ రంజిత్ గారిని విపరీతమైన ఆ ఇనుప వస్తువు అది మాట్లాడే ఒక స్పీకర్ బట్టి వారి కుటుంబం వారే వాళ్ళని ఆహ్వానించి మా ఇంట్లో జరుగుతున్న అన్యాయం, అక్రమం, మా మీద దాడి జరిగిందని కొడుకు కొడుకు మీద జరిగిందని తండ్రి, ఇంకొకరి మీద జరిగిందని వాళ్ళ వాళ్ళ మాటల్ని కప్పిపుచ్చుకోవడానికి మరి రిపోర్టర్ మీద అకారణంగా దాడి చేస్తాను. నెల రోజుల దాకా భోజనం తినలేని పరిస్థితిలో అయ్యప్ప రంజిత్ ఉన్నాడు కాబట్టి ఆయన కోసం అయ్యే ఖర్చులు కూడా మోహన్ బాబు గారే భరించాలా? నీకు ఇంత స్థాయి వచ్చిందంటే నిజంగా మీడియా మిత్రులే. నీ ముఖం ఎవరికి తెలియనప్పుడు నీ ముఖాన్ని అందరికీ చూపించినది ఈ మీడియా మిత్రులే. నీ సినిమా ఆడినా ఆడకపోయినా నీ యొక్క బొమ్మను వేసి ప్రజలకు తెలియజేసినటువంటి ఈ యొక్క మీడియా మీద దాడి చేయడం నిజంగా సిగ్గుశరం. ఈ యొక్క ఈ యొక్క వ్యక్తి మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం కూడా జాలి ఉపయోగకుండా ఆయనను వెంట వెంటనే అరెస్ట్ చేయాలా. లోపల పండి మళ్ళీ అక్కడ ఒక డ్రామా వేస్తాడు, నాకే దెబ్బలు తిన్నాయని. అది అది ఎంతవరకు సమంజసం కాదు. నిజంగా సంబంధిత మంత్రివర్యులు ఎంత వెంటనే వెను వెంటనే దాని మీద ఏదైనా ప్రకటన చేసి ఆయన లోపల వెళ్ళాలని కోరుతున్నాం. జై భీమ్.
అస్సలాము అలైకుం, నమస్కారం మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు. ఈరోజు కోరుట్లలో మోహన్ బాబు గారు టీవీ నైన్ మన రంజిత్ గారిని హైదరాబాద్లో మోహన్ బాబు బాగా తప్పు చేసిండు. మీడియా మిత్రులు కానీ పత్రికా మిత్రులు కానీ వీళ్ళకు వీళ్ళు ఉంటేనే మీ సినిమా ముందుకు నడుస్తుంది, వీళ్ళు లేని మీ సినిమా బయటకు ఎట్లా వస్తుంది? ये जो है सो तुम लोग जो जितने काम कामा कर रहे रिपोर्टर्स, प्रिंट मीडिया, तुम लोग रहते तो तुम्हारा जो है सो नाम मोहन बाबू नाम जो है सो आगे आया था। कौन सा फिल्म का है तो भी याद आना बोले तो पेपर को आना नहीं तो न्यूज में आना बोले तो उसको काम करना पड़ता। तो उसे आप जो है सो बहुत गलत करे। आपको जो है सो कैसा भी हो तो हम लोग इस कोरुटला के एम एम टाउन पार्टी के तरफ से आपको जो है सो ये सपोर्ट हमारा इंशाल्लाह रिपोर्टर रहेगा।
ఓకే.